ప్రస్తుతం మనతో పాటు TPCC media committee chairman Sama Rammohan Reddy గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ఇప్పుడు ఏదైతే మున్సిపల్ ఎన్నికల తరుణంలో అనేక ఈ ప్రచారంలో భాగంగా ఇటు ప్రతిపక్ష పార్టీ నాయకులంతా కూడా చాలా విమర్శలు గుప్పిస్తూ ఉన్నారు. అలాగే నిన్న మాట్లాడడం జరిగింది, కేటీఆర్ గారు రేవంత్ రెడ్డిని పొట్టోడా అనే మాట కూడా ఒకటి మెన్షన్ చేసి, అంటే ముఖ్యమంత్రి పదవిలో ఉన్నప్పటికీ కూడా అలాంటి మాటలు మాట్లాడడం జరిగింది. సో దీనిపైన మీరేం మాట్లాడతారు?
ఇప్పుడు రాజకీయ పరిపక్వత లేనటువంటి వ్యక్తులు, అవగాహన కాదు కదా, కనీసం జ్ఞానం ఏ రకం కూడా లేకుండా అజ్ఞానంగా మాట్లాడేటటువంటి దానికి ఉదాహరణ కేటీఆర్. ఎందుకనంటే చిన్న పిల్లలకు కూడా తెలుస్తుంది, నార్మల్గా ఎవరన్నా పెద్దవాళ్ళు వస్తే సీట్ ఇస్తారు అంటే అట్లాంటి ఒక సంస్కారం అనేటట్టు మనం నేర్పిస్తాం. దురదృష్టం ఏంటంటే కేటీఆర్ అనేటువంటి చదువు ఉందే తప్ప సంస్కారం ఎప్పుడు కూడా లేదు. అదే అహంకారం మాత్రం మెండుగుంది. ఆ అహంకారం అనేటటువంటిది ఈరోజు రాజకీయాల్లో చూపిద్దాం అనుకుంటున్నాను. కానీ తను తెలుసుకోలేకపోతున్నటువంటి అంశం ఏంటిదంటే ఆ అహంకారమే వారి యొక్క పతనానికి కారణమైందని వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. అది దురదృష్టం. కానీ ఈరోజు ఓటమి తర్వాత ఓటమి వరుస పెట్టి చూసేసరికి పాపం అది మరి ఆ స్ట్రెస్ కోసమో నిద్ర పడతలేదనో ఏవో గోళీలు వేసుకుంటే అవి ఉల్టా పల్టాయి, దిమాగ్ మొత్తం ఖరాబ్ కాకుండా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉన్నారు. కొన్ని రోజులు ఆయనకు రెస్ట్ అవసరం. పోయి ఏదన్నా దవాఖానకు మంచి డాక్టర్కి చూపించుకుంటే మరి మెడిటేషన్ అంటాడా, ఎక్కడికన్నా పోయి 4 రోజులు ఓన్ కనిపించకుండా చెట్ల మధ్యలో బతుకమంటాడా, కొంచెం ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉండాలి. ఎందుకంటే ఆయన పక్కన ఉంటున్నటువంటి వాళ్ళు కూడా మొత్తం బురద నింపేటోళ్ళే తప్ప ఎవడు పనికొచ్చేటోడు పెద్ద కనిపిస్తలే. సో కేటీఆర్ మానసిక పరిస్థితి రోజుకింత అధ్వానంగా మారుతూ ఉంది అనేటటువంటి దానికి సాక్ష్యమే నిన్న ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు. నేను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాను, కేసీఆర్ తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఉండదు అనేది అందరికీ తెలిసినటువంటిది. కానీ కేసీఆర్ గారు ఉండంగానే బీఆర్ఎస్ పార్టీని బొందబెడతాడు అనేది మాత్రం ఈరోజు విశ్వసిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇట్లనే గిట్ట వాగిండు అనుకోండి, పొట్టోడు పొడుగోడు ఇంకోటి, కనీసం కామన్ సెన్స్ ఉండాలి కదా. పొట్టేంది పొడుగు నీ చేతులు ఉందా? నువ్వు ఎంత పొడుగు కావాలో నువ్వు అవుతావా? నువ్వు పొట్టి కావాలని అంట పొట్టి కాగలుగుతావా? లేకపోతే పొడు ఇంకా పొడుగు కావాలంటే పొడుగు కాగలుగుతావా? ప్రకృతి అట్లా పుట్టినాం, అవును అట్లా ఉంటారు. ఎవరికైనా మీరైనా మేమైనా ఇంకోళ్ళైనా ఎవరైనా. ఛత్రపతి శివాజీ గారి దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే ఈరోజు సర్దార్ పటేల్ ఎంత ఉంటారండి, పివి నరసింహారావు గారు ఎంత ఉంటారు, లేకపోతే అప్పటి అంతెందుకు ఇప్పుడు మనందరికీ తల్లి లాంటి శోభమ్మ గారు ఎంత ఉంటారు మీ ఇంట్లో ఎంత ఉంటారు?
అంటే తెలంగాణ తెచ్చిన కేసీఆర్ పైన మీరు కామెంట్స్ చేస్తున్నారని చెప్పేసి అట్లా.
పొట్టేంది పొడిగేంది, పొద్దున్న లేస్తే నీ పక్కకే ఉండి నీ బూతులంతా ఇష్టమున్నా లేకపోయినా కడుపులనే దాచుకునే జగదీష్ రెడ్డి ఎంత ఉంటాడు? పొట్టిగానే ఉంటారు. బుర్ర తక్కువ మాటలు బంద్ చేసేసేస్తే కొంచెం నీకు గౌరవం ఇస్తారు. ఎందుకంటే అంతో ఇంతో కొంచెం అర్బన్ క్రౌడ్లో నువ్వు కొంచెం చదువుకున్నోడివి అని ఒక ఇంప్రెషన్ అక్కడక్కడ ఉంది. ఇప్పుడు అది కూడా పోతుంది.
సో ఇంకొకటి, మున్సిపల్ ఎన్నికల తరుణంలో ఈ ప్రచారాలు అనేవి కూడా చాలా జోరుగా కొనసాగుతుంది. ఈ రోజు లాస్ట్ డేట్ కావడంతో మీ కాంగ్రెస్ పార్టీ రేపు ఎన్నికల రోజు ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
ఏ విధంగా ఉంటుంది? మళ్ళీ బ్రహ్మాండంగా గెలుస్తాము, సంతోషంగా ఉంటాము. ప్రతి ఎన్నికలలో కూడా అదే జరుగుతూ ఉంది కదా. ఎవరు ఎన్ని తెచ్చినా, బీజేపీ వాడు ఆరోపణలు చేసినా, మా కొత్త పేర్లు పెట్టినా, ఢిల్లీకి నుంచి కొత్త కొత్త ముఖాలను తీసుకొని వచ్చినా, నమ్మించేటటువంటి పలుకులు పలికిపించినా, మేము ప్రజలను నమ్ముకున్నాం, సంక్షేమం నమ్ముకున్నాం, ప్రగతిని నమ్ముకున్నాం, అభివృద్ధిని నమ్ముకున్నాం. ప్రజల యొక్క సెంటిమెంట్ అయినటువంటి తెలంగాణనే నిర్మించడానికే మేము కంకణబద్ధులమై ఉన్నాం. కాబట్టి మాకు వాళ్ళకు ఉంటున్నటువంటిది ఏంది అని అంటే ఒక రక్త సంబంధం లెక్క కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ ప్రజలకి. ఇప్పుడు బీజేపీ వాళ్ళకి బీఆర్ఎస్ రెండు ఒకటే కాబట్టి వాళ్ళకి తెలంగాణకు ఉంటుంది ఎట్లా అంటే భారతదేశానికి బ్రిటిషర్ అనుకుంటున్నట్టు. సో ఇట్లా రాష్ట్రాన్ని దోసుక తిన్నటువంటి కుటుంబం ఒక దిక్కు, 11 ఏళ్ళైనా రాష్ట్రానికి చిల్లి గవి అన్నటువంటి వాడు ఇంకొక దిక్కు, వైఫల్యాలకి పర్యాయపదం అయినటువంటి బీజేపీ బీఆర్ఎస్లు ఈరోజు 2 సంవత్సరాలలోనే ఏ రాష్ట్రం సాధించలేనంత ప్రగతితో పాటు సంక్షేమాలను అందించినటువంటి మేము గర్వంగా ఓట్ల కోసం పోతున్నాం గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు. అందుకనే మా యొక్క అభివృద్ధి చూడండి, మా యొక్క అభ్యర్థిని చూడండి అని అన్నాడు. కానీ తిక్కలోళ్ళు పాగలోళ్ళు కాబట్టి వాళ్ళేమో ఒకడు మా కారుకు ఓటేయకపోతే కళ్ళు పోతాయి అని అంటున్నారు, ఇంకోటేమో ఇంకొకరికి ఏదో ఉద్దీన్ అనేటటువంటి పేర్లు పెట్టేసేసి ఏదో రాజకీయ పబ్బం గడుపుకుందాం అనుకుంటారు. వాళ్ళకు మాకు తేడా. ప్రతిపక్షాలు అనేటటువంటివి ప్రభుత్వం ఏదైనా గిట్ట వైఫల్యాలు చేసింది అంటే ఆ యొక్క వైఫల్యాలను ప్రజలకు చెప్పనీకే ఉండాలి. కానీ వ్యక్తిగతంగా మమ్మల్ని దూషణలు చేస్తూ ఉన్నారంటే మా యొక్క వైఫల్యాలు వాళ్ళకి దొరకక చివరిగా వాళ్ళు తీసుకున్నటువంటి ఒక రాజకీయ విమర్శలు తప్ప అంతకుమించి వేరే కాదు.
సో ఇంకొకటి, జగిత్యాల ప్రాంతంలో పార్టీలో ఉన్న మమ్మల్ని పట్టించుకోకుండా బీఆర్ఎస్ శ్రేణుల్ని ఛాన్స్ ఇస్తున్నారు, వాళ్ళనే ఇక్కడ పోటీ చేసే విధంగా చేస్తున్నారని చెప్పేసి ఆయన చాలా భావోద్వేగానికి కూడా గురైన పరిస్థితి కనిపిస్తుంది. ఇది దీని నెగిటివిటీ అనేది కాంగ్రెస్ పార్టీ పైన పడనుందంటారా?
జీవన్ రెడ్డి గారు అంటున్నారు మీరు?
జీవన్ రెడ్డి, సారీ, జీవన్ రెడ్డి.
జీవన్ రెడ్డి గారు అంటే ఒకటి నేను చెప్తా, మా పార్టీ మరీ ముఖ్యంగా ఇప్పుడు ఈ గాంధీ భవన్ ఏదైతే ఉందో ఒక ఇల్లు లాంటిది. మీ ఇంట్లో అందరు ఎప్పుడు నవ్వుకుంటూ నవ్వుకుంటూనే ఉంటారా? ఎప్పుడు లొల్లి పెట్టుకోరా? నేను అడుగుతున్నా, పెట్టుకోరా? అక్క చెల్లెళ్ళు ఉంటారు, అన్న చెల్లెళ్ళు ఉంటారు, అక్క తమ్ముళ్ళు ఉంటారు, అమ్మ నాయన ఉంటారు, లేకపోతే అమ్మ నాయన కూడా పంచాలు జరగకుండా ఇల్లు ఉంటుందా? ఇది అంతే. మా గాంధీ భవన్ కూడా అంతే, ఇది ఒక కుటుంబం లాంటిది. మంచి జరుగుతుంది, బయటకు పోతే మళ్ళీ అందరం కలిసి వస్తాం. అదే మా జగిత్యాల జీవన్ రెడ్డి గారి జోలికి ఉన్నాను వచ్చి చూడమని మేము ఏందో చూపిస్తాం. ఇంట్లో మనం మనం ఎంత కొట్లాడుకున్నా బయటి విషయంకి పోయి మీ జోలికి ఎవరైనా వస్తే మీ ఇంట్లో లూకుంటారా? సేమ్ అంతే, మా జీవన్ రెడ్డి గారి జోలికి వస్తే మేము ఏందో చూపిస్తాం. అవి చిన్నవండి, అవేం పెద్ద అదేముంటుంది. మా ఇంటి మనిషి అయినా మా ఇంటి పెద్ద మనిషి అయినా.
ఆయన అంటే చాలా భావోద్వేగానికి గురై కాంగ్రెస్ పార్టీనే ఇటు ఆయన వ్యతిరేకంగా మాట్లాడుతున్న పరిస్థితి.
ఇప్పుడు నేను అదే చెప్పిన, ఇంట్లో పంచాయతీ అయినప్పుడు భావోద్వేగానికి గురవుతాం, తర్వాత మళ్ళీ మంచిగా అయిపోతాం. సో దాని గురించి పెద్దగా అదేం చెందాల్సిన అవసరం లేదు. ఆయన మా పెద్ద మనిషి, ఆయన మేము కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది, మేము కాపాడుకుంటాం. ఆయన జోలికి వేరే పార్టీ రమ్మా, అప్పుడు మా పార్టీ ఎంతో తెలుస్తుంది.
సో ఇంకొకటి, ఈ యొక్క ప్రచారంలో మజ్లిస్ పార్టీ అనేది చాలా వేగంగా ఇప్పుడు వెళ్తుందనే చెప్పాలి. సో దీని ఎఫెక్ట్ ఏ విధంగా ఉండిపోతుంది అంటారు?
ఏడా
మున్సిపాలిటీస్ లో ఇప్పుడు చాలా వేగంగా ప్రచారాలు చేస్తుంది.
నాకు తెలియదు, మీరే చెప్తారు, మాకైతే అనవసరం.
సో బీజేపీ ఏమంటుందంటే ఇదంతా కూడా కాంగ్రెస్ పార్టీ ప్లాన్ అయితే, సో చివరిగా ఇంకా బీజేపీ అలా కాంగ్రెస్ అలాగే మజ్లిస్ పార్టీ రెండు కలిసి పనిచేయడానికే చేస్తుంది.
కాదండి, ఆరోపణ చేసింది ఎవరు, ఆ మాట అన్నది ఎవరు, ఆడ ఏ బీజేపీ వాడు అన్నాడో నాకు తెలియదు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మేము గెలవాలని చెప్పి, మేము ఆ ప్రచారం కావాలని చెప్పి మనం కోరుకుంటామే తప్ప ఇంకో పార్టీ బాగోతుంది అని అంటాడు ఎవడన్నా? వాళ్ళు ఆరోపణ చేసేటప్పుడు అందులో అబద్ధం ఉంది అనేటటువంటి గ్రహించకుండా ఆరోపణ చేస్తే ఎట్లా? జనాలు విశ్వసించేటట్టు ఉండాలి కదా కనీసం ఆరోపణ చేస్తే. మేమేమంటున్నాము, అసలు ప్రతిపక్షాలైనటువంటి బీజేపీ బీఆర్ఎస్ ఒకటే కొట్లాడితేనే మనం 33%కి పోయిరు వాళ్ళు. అట్లాంటిది ఇప్పుడు కూడా మున్సిపాలిటీలో కలిసి కొట్లాడుతారు. కానీ మేము ఈసారి కాంగ్రెస్ 80% గెలుస్తామని అంటున్నాం. అది మా కాన్ఫిడెన్స్. మేము ప్రగతి చేసినాం కాబట్టి చెప్పుకుంటున్నాం. మీరు ఏం చేసారో చెప్పురు అంటున్నాం. సింపుల్. బేరీజ్ వేసుకున్నప్పుడు ఇక నువ్వు 11 ఏళ్ళలో కేంద్రంకి ఇది తెచ్చినాను రా, అది వస్తలేడు. ఎంతసేపు ఒక మతపరమైనటువంటిది ముఖ్యమంత్రి గారికి ఏదో పేరు పెట్టి, తర్వాత ఆయన ఇది రేవంత్ రెడ్డి కాదు రేవంత్ ఉద్దీన్ అని అన్నాడు. రేవంత్ ఉద్దీన్ అనకపోతే రేవంత్ మోడీ అను, రేవంత్ షా అను, రేవంత్ నడ్డా అను, ఇంకేదైనా అను, లేకపోతే రేవంత్ సింగ్ అను. నేను అది కూడా చెప్తా ఉన్నా కదా. ఇప్పుడు ఈ పేర్లు పెట్టి పిలిచేటటువంటి దానికంటే బడ్జెట్లో మా పేరు పెట్టి మాకు నిధులు కావాలని అంటున్నాం. ఏ పేరు పెడతారో పెట్టుండ్రి, కానీ నిధులు ఈ రాష్ట్రానికి పెట్టుండి అంటున్నాం. ఆ నిధులు మాత్రం పెట్టుడు సాధ కదా. ఓని కూడా ఎంపీలు మాత్రం పోతారు, స్వీయ పరవీలు చేసుకుంటారు, వాళ్ళు బాగుపడతారు. మళ్ళీ ఇక్కడికి వచ్చి బండి సంజయ్ గతంలో అన్నటువంటి మాటలు ఈరోజు తెలంగాణ ప్రజలు మర్చిపోద్దు. మీకు దమ్ముంటే రేషన్ బియ్యం అవసరం లేదని సంతకం పెట్టి బంద్ చేసి పడేస్తామని అన్నాడు. యవ్వన్ సొమ్ము యవ్వందని చెప్పి నువ్వు బంద్ చేస్తావు. ఇమీడియట్గా మేమన్నాం, నీకు అంత దమ్ము ధైర్యం ఉంటే రాష్ట్రంకి వచ్చి నిధులు వద్దని చెప్పి నువ్వు సంతకం చేసి అని అన్నాం. శాతనైతే పని చేయాలి. వరదలు వచ్చినప్పుడు ఇదే బండి సంజయ్ కదా, బండి పోతే బండి అన్నటువంటి బండి ఈరోజు వరదలు లెక్క నిధులు తెస్తాడంట. ఏడా కరీంనగర్లో గిట్ట మున్సిపాలిటీ గెలిస్తే నిజంగా వరదలు వచ్చినప్పుడే దిక్కు దివానా లేదు సార్, ఏమైంది సార్ బండి పోతే బండి అన్నామంటే ఇన్సూరెన్స్ గురించి అన్నా నేను, దీని గురించి అనలే అని మాట తప్పిండు. అట్లాంటి వానికి ఏం క్రెడిబిలిటీ ఉందని చెప్పి ఈరోజు జనాలు నమ్ముతారు మీరు చెప్పండి.
సో ఇటు బీఆర్ఎస్ పైన మీరు ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు, ఈ కార్ రేస్ కానీ ఫోన్ ట్యాపింగ్ కానీ ఇన్ని చేస్తున్నప్పటికీ కేసీఆర్ని ఎందుకు అరెస్ట్ చేయలేకపోతున్నారంటే?
ఆరోపణలు చేస్తలే, విచారణ జరుగుతున్నాయి. రెండింటికి చాలా తేడా ఉంది. విచారణలు జరుగుతున్నాయి. ఆ విచారణలలో ఈరోజు ఈడీ అనేటటువంటిది వచ్చింది. కాళేశ్వరం అనేటటువంటి విచారణ మొత్తం జరిగింది. పీసీ ఘోష్ కమిషన్ రిపోర్ట్ వచ్చిన తర్వాత మేము బీఆర్ఎస్ ఒకటైపోతాం అనేటటువంటి ఆరోపణలు చేస్తే దమ్ముంటే మాకు ఇవ్వాలని చెప్పి బీజేపీ అంటే 48 గంటలలో కేసీఆర్ని అరెస్ట్ చేస్తామని వాళ్ళు ప్రజలకి మాటిస్తే మేము నమ్మి అసెంబ్లీలో తీర్మానం చేసి కాళేశ్వరం అనేటటువంటి కుంభకోణాన్ని సిబిఐకి ఇచ్చినాం. 6 నెలలకు వచ్చింది, ఇప్పటి వరకు ఒక అర నోటీస్ కూడా ఇచ్చింది లేదు. ఈరోజు బీజేపీని బీఆర్ఎస్ని కాపాడడానికే తన శక్తి మొత్తం వాడి, తన అధికారాన్ని మొత్తం వాడి ఎన్ని రకాలుగా కాపాడాలో అన్ని రకాలుగా కాపాడేటటువంటి దానికి ఈ సిబిఐ విచారణ అనేటటువంటిది ఒక నిలువెత్తు ఉదాహరణ. అంతేకాదు, పోనీ అదంటే సిబిఐ పరిధిలోకి పోయింది, ఇక్కడ సిట్ అనేటటువంటిది ఇక్కడ రాష్ట్ర పరిధిలో ఉంది కాబట్టి పోలీసు వాళ్ళు కుటుంబాన్ని పిలిపించి విచారణ కోసం పిలిస్తే నువ్వు విచారణకు పిలుస్తావు ఆ కుటుంబాన్ని మేము ఇక్కడ కాపాడుతుంటే అని చెప్పి నిధులలో మనకు కోత విధించింది, మనకు నిధులు ఇవ్వాలి అంటే ఆ కుటుంబం జోలికి పోతే మీకు నిధులు కూడా ఇవ్వమనేటటువంటి హెచ్చరిక బీజేపీ మనకు రాష్ట్రానికి చేస్తున్నప్పుడు మరి తెలంగాణ ప్రజలకు వదిలిపెడతాం మేము కూడా, మీరేంతో చూసుకోరు అని.
సో చివరిగా ఇంకొకటి, మొన్న ఏదైతే ఇక్కడ ఫైర్ ఇన్సిడెంట్ జరిగిందో ఫారెన్సిక్స్ ల్యాబ్లో, దీని అంతటికీ కారణం కాంగ్రెస్ ప్రభుత్వం ఇది కావాలని చేయించిందని చెప్పేసి వస్తున్న ఆరోపణల పైన మీరేం మాట్లాడతారు?
ఫైర్ యాక్సిడెంట్ గిట్ట కాంగ్రెస్ పార్టీ చేసేటట్టు మీ పార్టీ మీద చేస్తారు కానీ ఫోరెన్సిక్ ల్యాబ్లు ఎందుకు చేస్తారు? ఆధారాలు పోయేటటువంటి దానికి సింపుల్గా ఆయన ఎంత అర్ధరహితంగా మాట్లాడిండు, ఎంత అర్ధరహితంగా పెట్టిండంటే లాజిక్ లేదు, పాడలేదు, బుర్ర లేదు, పాడలేదు. ఒక దాంట్లోనేమో ఆ కేసు నుంచి తప్పించుకోనికే ఆ ఆధారాలనంట తగలబెట్టనీకనే ఈ యొక్క ఇది చేసిండంట. సిట్టు ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన ఆధారాలు కూడా తీసేసేస్తానంట, అది ప్రభుత్వానికి నష్టమైంది. ఏమైనా అర్థం పడదాం ఉందా? సపోజ్ ఒక నేరం ఆరోపించబడినటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆయన ఆధారాలు గిట్ట పోతే నేరస్తుడు కాపాడబడతాడు అని అనుకుందాం. జస్ట్ ఫస్ట్ లైన్ రీడ్ చేద్దాం. సెకండ్ లైన్కి వచ్చేసరికి ఏమో వాళ్ళ అయ్యకాడికి వచ్చేసరికి మారిపోతుందంట, ఆధారాలు తగలబడిపోతానంట, నేరస్తుడు తప్పించుకోడంట, పోలీసు వాళ్ళకి ఇబ్బంది అవుతుందంట. ఎట్లయితుంది ఇది? నిన్న అధికారులు బయటికి వచ్చి బాజప్తా మీడియా ముఖంగా చెప్పారు, కొంతమంది రాజకీయంగా వాళ్ళ యొక్క స్వలాభాల కోసం చేస్తున్నటువంటి దుష్ప్రచారాలు నమ్మాల్సినటువంటి అవసరం లేదు. 2015లో జరిగినటువంటి ఏసీబీ కేసుకు సంబంధించినటువంటి ఆధారాలు ఇక్కడ ల్యాబ్లు ఉన్నటువంటివి కావు, అన్ని కోర్టు పర్యవేక్షణలోనే 2015 సంవత్సరంలోనే ఇచ్చేసేసిరని. ఈ కేటీఆర్కి ఆరోపణలు చేసుడు అడ్డంగా దొరికిపోవడం, బ్రహ్మానందం దొంగతనం చేసి దొరికిపోతుంటాడు చూడు, అట్లా అలవాటు అయిపోయింది. అదే సినిమాలు ఉంటుంది కదా, గంట కొట్టేయాలంటే ఇట్లా, గంట కొట్టాలంటే ఇట్లా అని, అట్లా అన్ని దొంగతనాలు అన్ని ఆరోపణలు చేసి అడ్డంగా దొరికిపోవడం అలవాటు అయిపోయింది నాకు. కాకపోతే I pity, ఆయనకి మా యొక్క సానుభూతి వ్యక్తం చేస్తూ ఉన్నాం. మీరు ఆరోగ్యంగా బాగా మంచిగా కుదుట పడాలి, కొంచెం రెస్ట్ తీసుకోవాలి. మీరు మిమ్మల్ని టెన్షన్ పడి మీరు స్ట్రెస్లకు పోవడమే కాదు, మీరు మీ అయ్యను కూడా పెడుతురు, మీ అయ్యకే పరిమితం కాదు తెలంగాణ ప్రజలు కూడా పెడుతురు. కాబట్టి కొన్ని రోజులు మీరు రెస్ట్ తీసుకొని తెలంగాణని కాపాడాల్సిందిగా కోరుకుంటాం.
ఓకే.